బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు క్లిష్టమైన సమస్య వచ్చింది. కొడుకు వైపు మొగ్గు చూపాలా, కూతురే ముఖ్యం అనుకోవాలా? ఈ విషయంలో కేసీఆర్ తీవ్రంగా మదన పడుతున్నట్టు తెలుస్తోంది. కొడుకో కూతురో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందంటూ బీఆర్ఎస్ లో చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తారంటూ జరుగుతున్న చర్చ వెనుక ఆసక్తికర కోణాలు వెలుగు చూస్తున్నాయి. ఒకవైపు 120 రోజులుగా తీహార్ జైల్లో కేసీఆర్ కూతురు కవిత మగ్గిపోతోంది. ఆమెను బయటకు తెచ్చేందుకు కేసీఆర్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా బీఆర్ఎస్ ను విలీనం చేస్తానంటూ బీజేపీ ముందు కేసీఆర్ ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. వారం రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి కేటీఆర్, హరీష్ రావు చర్చలు జరిపారు. గతంలో తమ ప్రభుత్వ హయాంలో ఫామ్ హౌస్ ఫైల్స్ పేరుతో కేసు పెట్టిన బిఎల్ సంతోష్ తో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతోనూ చర్చలు జరిపినట్టు సమాచారం. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఎలా జరగాలో కూడా చర్చల్లో ప్రస్తావన వచ్చినట్టు తెలుస్తోంది. మొదటి దశలో బీజేపీలోకి బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులను పంపిస్తారు. త్వరలోనే చేరికలంటూ బీజేపీ పెద్దల నుంచి సంకేతాలు వెళ్లాయి. వారం రోజుల్లోనే పూర్తవుతుందంటూ ఢిల్లీ సర్కిల్లో చర్చ జరుగుతోంది. మరి కూతురు కోసం పార్టీని, కొడుకు కేటీఆర్ భవిష్యత్తును కేసీఆర్ త్యాగం చేస్తారా? ఇదే అస్సలు ప్రశ్న. ఎందుకంటే బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తే కేటీఆర్ రాజకీయ భవిష్యత్తు ముగిసినట్లే అంటున్నారు ఆ పార్టీ నేతలు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇంతకాలం బీఆర్ఎస్ లో తిరుగులేని అధికారం చలాయించారు కేటీఆర్. తాను ఎంత చెబితే అంత బీజేపీలో విలీనమై బీఆర్ఎస్ కనుమరుగైతే కేటీఆర్ తెరమరుగవుతారా? కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం కూతురు కవితతో బంధాన్ని కేసీఆర్ తెంచుకుంటారా? కూతురిని తీహార్ జైలుకే పరిమితం చేస్తారా? ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివాని అడిగి తెలుసుకుందాం. శివ, కేసీఆర్ ఇటు డిసైడ్ అవ్వబోతున్నారా కొడుకా కూతురా అని చెప్పి?
రైట్ రేణు, తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ సంబంధించి కీలక పరిణామాలు త్వరలో జరగబోతున్నాయి. దానికి సంబంధించి గత ఢిల్లీ పర్యటన సందర్భంగా దాదాపు 5 రోజులుగా ఢిల్లీలో మకామేసిన మాజీ మంత్రులు, ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్ రావు కవితతో ములాఖాత్ పేరుతో ఢిల్లీ వచ్చారు. తర్వాత బీజేపీ అగ్రనేతలతో సమావేశమైనట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది. ఇటు బీజేపీ సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ బిఎల్ సంతోష్, బీజేపీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో కూడా వీరు ఇరువురు కూడా భేటీ అయినట్లుగా తెలుస్తోంది. పలు కీలక అంశాలపై వీరు నిర్ణయాలు తీసుకున్నట్లుగా, కొన్ని ప్రతిపాదనలు బీజేపీ ముందు ఈ ఇరువురు నేతలు ఉంచినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి వారు కూడా కొన్ని కండిషన్స్ పెట్టి కండిషన్స్ అప్లై అన్నట్లుగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే గత కొన్ని రోజులుగా ఏదైతే ప్రచారం జరుగుతుందో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ బీ టీమ్ అంటే కూడా ప్రధానంగా ప్రచారం జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో. ఇటు అసెంబ్లీ ఎన్నికల నుంచి తర్వాత రీసెంట్గా జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా ఆ బీ టీమ్ అనేది ప్రధానంగా అక్కడ తేటతెల్లమైంది. ఎక్కడైతే బీజేపీ వీక్గా ఉందో అక్కడ బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం వల్ల ఆయా నియోజకవర్గాల్లో బీజేపీ విజయం సాధించింది. దాదాపు 8 లోక్సభ నియోజకవర్గాల్లో ఇండైరెక్ట్గా ఇంటర్నల్ సపోర్ట్తో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో 8 లోక్సభ స్థానాలను బీజేపీ సాధించింది. ఇది బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరి సమన్వయంతోనే జరిగింది లోక్సభ ఎన్నికల్లో సహకారంతోనేది ప్రధానంగా అందరూ కూడా గుర్తించారు. దానిలో భాగంగా దాన్ని బలం చేకూర్చే విధంగా కూడా రీసెంట్గా జరుగుతున్న కొన్ని పరిణామాలైతే అందరినీ ఆసక్తి నెలకొల్పుతున్నాయి. అంటే కవితతో ములాఖాత్ కావడానికి ఢిల్లీ వచ్చామని కేటీఆర్, హరీష్ రావు మీడియాతో సమావేశం ఏర్పాటు చేశారు. అంటే 4 రోజుల తర్వాత సమావేశాన్ని ఏర్పాటు